ముఖ్యమంత్రి revanthreddy గారు మాట్లాడితే ఒక్కొక్కసారి వీడియో తీయాలంటే సిగ్గు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే సార్ గారు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఆయనకు ఎక్కడ లేని ఉదాహరణలు గుర్తొస్తూ ఉంటాయి. నిజానికి ఆయన మాట్లాడిన దానికి ఇక్కడ చేసిన దానికి పొంత ఎక్కడ ఉండదు మిత్రులారా. revanthreddy ఏదో ఆశాతూసి గాల్లో వచ్చిన ముఖ్యమంత్రి తప్ప మరో ఉద్యమాలు చేసిండని కాదు, ఏదో రాష్ట్ర విద్యార్థులను కానీ సక్కబెట్టినోడైతే కాదు. ఆయన మాట తీరు మాట తీరు చూసే ఆలోచన ఎల్లగొట్టాల్సిన ముచ్చట కానీ అని తెలంగాణ రాష్ట్ర ప్రజలు మార్పు ఆల్టర్నేట్గా రేవంత్ రెడ్డిని ఎంచుకున్నారు తప్ప ఈయనే పెద్ద మూడు రంగుల ఉద్యమకార మొగోడేమని కాదు. ఈయన ఏమంటాడంటే మహిళల్ని ఆరోగ్య కోటీశ్వరాలు చేసే ప్రయత్నంలో నేనున్నా, ఇప్పటికే మహిళలకు పెట్రోల్ బంకులు స్వయంగా ఉపాధి కల్పించడం కూడా మాట్లాడతాడు. మరి నా రాష్ట్ర ఆడబిడ్డలకు, మా రాష్ట్ర మహిళలకు ఎక్కడ పెట్రోల్ బంకులు ఇచ్చిండో, మరి ఎక్కడెక్కడ వాటి గురించి పూర్తి స్థాయిలో ప్రస్తావించడం కూడా తెలియని పరిస్థితి. కానీ ఇక్కడ మాట్లాడుతూ ఉంటే సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది, ముచ్చట మీద సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది. ఒక్కసారిగా ముచ్చట వినండి.
ఆడబిడ్డల్ని ఈ రోజు ఆదర్శవంతంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ఉన్నాం. అదే విధంగా యువత ఒకనాడు తెలంగాణ ఉద్యమంలో ముందు భాగాన నిలబడకరించాలని ఇవాళ మన వంతు ప్రయత్నం చేస్తున్నాం. అందుకే ఆడబిడ్డల్ని ఈ రోజు ఆదర్శవంతంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ఉన్నాం. అదే విధంగా యువత ఒకనాడు తెలంగాణ ఉద్యమంలో ముందు భాగాన సంఘాలు నడుపుకునే విధంగా ఈ రోజు మనం ప్రారంభించినాం. అంటే ఆడబిడ్డల్ని వ్యాపారంలో రాణించే విధంగా సహకరించాలని ఇవాళ మన వంతు ప్రయత్నం చేస్తున్నాం.
నిజానికి రాష్ట్ర మహిళలు ఉన్నారు, పెట్రోల్ బంకులు దాకా ఎందుకు ముఖ్యమంత్రి revanthreddy గారు ఎవరో ఒకరిని చూపెట్టిండు, తీసుకొచ్చిండు, మీటింగ్ పెట్టిండు. ఆడ తిప్పి కొడితే నలభై మంది కూడా లేరు. ఒక ముఖ్యమంత్రి మీటింగ్ పెడితే నలభై మంది కూడా లేకుండా ముఖ్యమంత్రి పెట్టాలంటే నువ్వు నిజంగానే వార్డ్ మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ. ఒక ముచ్చట్లు చెప్పుకోవాలంటే అంత దిక్కుమాలిన చర్య అని చెప్పాలి. ముఖ్యమంత్రి revanthreddy గారు మహిళల్ని కోటీశ్వరులు చేసి పెట్రోల్ బంకులు కూడా అందించారట. సిగ్గు సరే ఉండాలిగా ముచ్చట్లు మాట్లాడడానికి. రాష్ట్ర మహిళలు ఖాళీగా కూర్చొని ఉండాలనుకుంటారా? రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సిప్పకూడు తినిపించే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఈయననే నరేంద్ర మోడీ గారిని తిడుతూ ఉంటారు. మళ్ళీ ఢిల్లీలో ములాఖాత్లో మిలాఖాత్ మిలాఖాత్ అవుతూ ఉంటాడు. ఎట్లా నరేంద్ర మోడీతో నాకేం సంబంధం, ఆయన ఎవరు నేనెవరిని అనుకుంటే ఆయన మాట్లాడింది మనం చాలాసార్లు పలుమార్లు విన్నాం. కానీ ఆయన నలభై సార్లు ఢిల్లీకి పోయింది త్వర స్వల్ప లాభాల కోసం. ఢిల్లీకి పోయి తీసుకెళ్ళడం మూటలు అప్పని చెప్పందే ఈయన బతికిడ జాగదు, ఈయన బతికి ఇక్కడ జాగదు, లేకుంటే చచ్చిపోతాడు. పదే పదే ఢిల్లీకి పోవాలా, ఇక్కడున్న పైసలు తీసుకెళ్ళి ఆ రాహుల్ గాంధీకి ఇచ్చాడో నరేంద్ర మోడీకి ఇచ్చాడో ఇటువంటి ప్రయత్నాలు చేయాలా, అయితేనే ఉన్న సీట్ ఆగుతుంది, లేకుంటే ఊసిపోతుంది. ఇక గది విందం ఆయన ఏ విధంగా పోల్చాడు? ఒక ముఖ్యమంత్రుడా, బజారోడా, ఓ తలకమాలినోడా, చదువుకున్నాడా, చదువు చదువులేనివాడా, ఏందో విచిత్రం ఒకసారి చూద్దాం. బజారోడైనా ఒక మర్యాద పూర్వకంగా మాట్లాడతాడేమో ఈ రోజుల్లో, కానీ ముఖ్యమంత్రి అన్నట్టు మాట్లాడట్లేడు. ఏ ముచ్చట ఎత్తినా కూడా గలీజ్ గలీజ్ పదాలతోటి. ఇక వినండి ఒక్కసారి.
ప్రభుత్వ సహకారం తీసుకుంటాం, నరేంద్ర మోడీ గారు ఒక్కసారి కాదు యాభై సార్లు అయినా కలుస్తాం, మనకు రావాల్సిన నిధులు తెచ్చుకుంటాం, తీసుకోవాల్సిన అనుమతులు తీసుకొస్తాం.
తీసుకుందాం, కలుద్దాం, తెచ్చుకుంటాం, కొస్తాం.
ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించుకున్నప్పుడే, కలిసిమెలిసి పనిచేసినప్పుడే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది తప్ప చెరువు మీద అలిగి కనుక్కోకుండా ఉంటే మనకే వాసన వస్తుందన్న సంగతి మీకు అందరికీ తెలుసు.
అర్రే చీ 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 చీ. ఒక్కటి ఈయన ముఖ్యమంత్రి నాకు అర్థం కాదు. చెప్పండి ప్రజలు, మీరే చెప్పండి, ఈయన ముఖ్యమంత్రి చెరువు మీద అలుగును కూర్చుంటే కడుక్కోకుండా ఉంటే వాసన వస్తుందట. చీ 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 చీ. ముఖ్యమంత్రిలా మాట్లాడే లక్షణాలు ఏవి లేవు. నిజానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏం చూసి ఓటేశారు ఈయనకి అంటే, ఈయన బూతు పదాలు, ఈయన తిట్టడం kcr ఎదిరించే మగోడు అనుకున్నారు. కానీ ఢిల్లీలో భజన చేసే ముఖ్యమంత్రి అని ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియదు. రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ ఎడిపోతా ఉంది. ఢిల్లీలో ప్రతి క్షణం, ఢిల్లీలో ప్రతి గంటకు ఆడ భజన అవ్వుకుంటూ ఆడ నీటిగా పైసలు కాస్త ఉన్న తెలంగాణ లూటి చేసి ఆడ పెడతా ఉన్నాడు. నరేంద్ర మోడీతో కలుద్దాం, నిధులు తెచ్చుకుందాం, కడుక్కోకుండా కూర్చుంటే మనకేం అవసరం వస్తుందని చెప్పినావు. మరి ఈయన congres వాడు అయ్యి ఉండి బీజేపీతో ఎన్నిసార్లు కలవాల్సిన అవసరం వచ్చింది? ప్రజలు ఎక్కడొక్కడ ఆలోచించాలి. నలభై ఐదు సార్లు పోయినప్పుడు ఆడ ఇస్తాడా ఇవ్వడా అనేది దానిపైన క్లారిటీ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన పోవాల్సిన అవసరం లేదు, నరేంద్ర మోడీ వచ్చి ఆయనకు డబ్బులు ఇచ్చిపోతా ఉన్నాడు అభివృద్ధి కోసం. మరి ఈయన ఎందుకు పదే పదే పోతున్నాడు అంటే కుర్చీని కాపాడుకోవాలి. ఓటుకు నోటు కేసు ఎక్కడ నా మీద ఈడీ విచారణ మొదలు పెడతాడో అనుకుంటా క్షణక్షణం భయపడుకుంటూ వేలాది కోట్ల రూపాయలు తగిలేస్తా ఉన్నాడు. ఢిల్లీకి పోదాం, డబ్బులు తెచ్చుకుందాం అంటాడు. అదే నలభై సార్లు కాదు, ఐదు యాభై సార్లైనా పోదాం, వంద సార్లైనా పోదాం, కానీ ఢిల్లీ నుంచి పైసలు తీసుకొద్దాం అంటుండు. అంటే పరిపాలన చేసుడు ఉంటుంది ఇక్కడ. ఓన్లీ ఢిల్లీకి పోవుడు, వచ్చుడు, తిరుగుడు, రావుడు, గిదే ముచ్చడు అన్నట్టు. విడ్డూరం, విచిత్రం. ఈ సుంటి నిజానికి చెప్పాలంటే ఈయన నోటికో దండం. ముఖ్యమంత్రి పదవిలో ఉన్నందుకు గౌరవిస్తున్నాం తప్ప ఈయనను ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడటం.